హాయ్ అండి అందరికీ, good morning, welcome to our channel. ఇదైతే గోరువుల చెట్టు, ఒక్కటే చెట్టు అండి. రెండు చెట్లు ఉన్నాయి. ఎంత టబ్బులో ఉంది చెట్టు. ఈ ఫ్లవర్స్ చూడండి ఒకసారి ఎంత బాగున్నాయి. మా దగ్గర అయితే గోరువులు అంటారు. అసలు ఇక ఒకసారి చూడండి ఎంత బాగా అద్భుతంగా ఉన్నాయి అన్నమాట. ఇవి దేవుడికి పెడతారు. ఇది మందార చెట్టు. ఇది శంకు. ఇది 1 ఎన్ని లేయర్స్ ఉన్నాయి చూడండి. శంకుపూలు మామూలుగా 2నే ఉంటాయి కదా, 1 2 3 4 5, 5 లేయర్స్ శంకుపూలు ఇది. ఇది ఎల్లో గడ్డి గులాబీ ఎల్లో దవనం ప్లస్ ఇది చూడండి, మర్వం అంటారు కదా అది. జెడ్ ప్లాంట్ ఎక్కడ అనుకుంటారా, ఇది మా సిస్టర్ వాళ్ళ ఇల్లు అండి ఇది. అందుకనే నేను టెర్రస్ పైన అక్క చెట్లు పెట్టుకుంది, అది మీతో షేర్ చేసుకుంటున్నా నేను. శంకర్పల్లిలో మైదాకు చెట్టు చూడండి, అసలు ఆకు మైదాకు ఎంత చిన్న బాటిల్లో పెట్టింది. ఇది మాజా బాటిల్. ఇంకా చూడండి భలేగా అయ్యింది ఇది. కొన్ని మొక్కలు నేను తీసుకోవద్దు ఇక్కడ నుంచి ఈరోజు. ఈ జెడ్ ప్లాంట్ తీసుకోపోతా. బెండ ఓకే. అసలు టమాటాలు అయితే ఒక్కటి ఎంత పెద్దగా ఉన్నాయి చూడండి అసలు. యాక్చువల్గా ఎంత పెద్ద పెద్ద టమాటాలు అండి అసలు. నేనైతే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే, చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒకసారి చూడండి కరివేపాకు చెట్టు. అయితే వర్షం పడింది నిన్న, ఈ 1 వీక్ గ్యాప్ ఇచ్చింది కదా, ఫుల్ రెయిన్ నైట్ అంతా ఫుల్ వర్షం పడింది. ఇట్లయినా ఇది పుంటికూర అనుకుంటా చూడండి, ఒకటే పుంటికూర చెట్టు ఎంత పెద్దగా అయింది చూడండి, పప్పుకు సరిపోతుంది ఒకసారికి. అసలు టమాటాలు అయితే చూడండి, అబ్బా అద్భుతంగా ఉంది. తెంపేస్తున్నా నేనైతే. అక్క వాళ్ళు అయితే లేరు, వాళ్ళు ఊరికి పోయారు, నేను వచ్చిన ఇక్కడికి. చూడండి ఎంత పెద్దగా ఉంది టమాటా. ఇక్కడ బెండ ఉంది మళ్ళీ ఇంకొకటి, ఇక్కడ టమాటా. ఇవన్నీ టమాటా మొత్తం కంప్లీట్ టమాటా. అక్క మధ్యలో మధ్యలో ఎరువు ప్లస్ చికెన్ వేస్టేజ్ అంతా ఇట్లా ఈ బాటిల్ ఇట్లా పెట్టి పెడుతుంది అనమాట. అందుకే అది కావాల్సినంత బలాన్ని ఇస్తుంది మొక్కలకు. చూడండి కిచెన్ వేస్టేజ్ దాంట్లో వేస్తుంది, ప్లస్ ఎరువు వేసి వాటర్ పోస్తుంది అనమాట దాంట్లో. ఆ లిక్విడ్ అంతా కింద నుంచి మొక్కలకు దిగుతుంది. మంచి టిప్ అండి ఇది, మీరు కూడా ట్రై చేయండి. ఇది క్లోజ్ చేసేస్తుంది ఇంకా మూత చూస్తారు కదా, ఇట్లా క్లోజ్ చేస్తుంది, ఏమైనా దోమలు అవి రాకుండా అట్లా క్లోజ్ చేసేస్తుంది.
బంతి, ఆరెంజ్ బంతి. ఇది బచ్చల కూర అనుకుంటా, బచ్చల కూర ప్లస్ చిక్కుడు ఉంది ఇక్కడ. ఇంకా పందిరి, తీగ పందిరి, చిక్కుడు. ఓ చాలా పెద్దగా వాకింది. పాలకూర కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ పుంటికూర ఉంది. పుంటికూర ప్లస్ పొన్నగంటి కూర అండి. పోయిన కంటి చూపు కూడా తిరిగి వస్తుంది అని చెప్తారు కదా, పొన్నగంటి కూర ఉంది ఇక్కడ. ఇది చూడండి కుండ, పచ్చడి కుండ ఇది. ఇక్కడ చూడండి, ఇది కంకణం కూడా అట్లానే ఉంది దీనికి. పచ్చడి కుండలో కూడా వదలకుండా పెట్టింది మా అక్క. దీంట్లో నుంచే ఇది చిక్కుడు చెట్టు మొత్తం పాకిపోయింది అనమాట చుట్టూ. పుంటికూర తెంపినట్టుంది ఆల్రెడీ, మళ్ళీ మస్తు ఇక చిగుర్లు వచ్చేస్తున్నాయి చూడండి దీనికి పుంటికూర. ఇక్కడ కూడా చిక్కుడు. ఇది కాకర. కాకర ఇది పూత స్టార్ట్ అయింది కాకరకి. 2 కాకర చెట్లు ఉన్నాయి 2 బకెట్లలో. ఇక్కడ కాకరకాయ అయింది చూడండి, స్టార్ట్ అయినాయి. ఇక్కడ కూడా పిందెలు ఉన్నాయి, కాకర పిందెలు. ఇంకా ఇది ఏం చెట్టు ఎండిపోయినట్టుంది ఏదో. ఇది చిక్కుడే, ఇంకా ఇదంతా పాకింది మొత్తము. ఇదన్నమాట అక్క వాళ్ళ టెర్రస్ పైన మొక్కలు ఇవి. చాలండి, ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి చెప్పండి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది ఇవి చూస్తుంటే, ఎందుకంటే అది ఆ మొక్కలు పెంచేటోళ్ళకే అర్థమవుతుంది హ్యాపీనెస్ అనేది. ఓకేనా? వర్షం పడింది అస్సలు. ఇది చూడండి, ఒక దానిలాగా ఏంటంటే పార్క్ లాగా అనిపిస్తుంది నాకైతే. ఎల్లో గడ్డి గులాబీ, పింక్ గడ్డి గులాబీ, అక్కడ ఆరెంజ్ ఉంది. గడ్డి గులాబీ లేకపోతే ఇది దీని పేరు ఏమంటారు నాకైతే ఐడియా లేదు, తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇది గడ్డి గులాబీ ఇక్కడ ఉన్న. నేనైతే ఎల్లో తీసుకుంటానండి, ఎల్లో ఫ్లవర్స్. ఈ పింక్ గడ్డి గులాబీ 2 మొక్కలు తీసుకుపోతాం మన టెర్రస్ గార్డెన్లో పైన పెట్టుకుందాం మనము. ఓకేనా? ఇది గోరువుల చెట్టు. ఈ స్ప్రైట్ బాటిల్లో పెట్టింది మా అక్క చూడండి. అసలు అద్భుతం అండి, నాకైతే చాలా చాలా నచ్చింది మా అక్కది. ఓపిక ఉండాలి కదా అసలు. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా, చూడండి ఒకసారి, భలే ఉంది. ఇక్కడ మర్చిపోయాను ఇంకా మీకు చూపించడము. చూడండి, చిన్న బకెట్ల జామ చెట్టుకు జామకాయ అయిందండి అసలు. అంటే ఇది ఇంకా కొంచెం పండాలి. ఓకే, ఇక్కడ శనగేసింది ప్లస్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కొంచెం ఇది ఆకు ముడతొచ్చింది. ఇది నిమాయిల్ అవి స్ప్రే చేయాలి, అక్క వాళ్ళు లేరు కాబట్టి. అయినా పచ్చిమిర్చి స్టార్ట్ అయినాయి దీనికి, కనిపిస్తుంది కదా.
ఇక్కడ మధ్యలోనేమో ములుగా కొమ్మ తీసుకొచ్చి పెట్టింది అక్క. ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి, కనిపిస్తుందా ఇక్కడ? కొమ్మ అన్నమాట ఇది. కొమ్మ నుంచి కొమ్మ పెట్టిన తర్వాత పేడ పెట్టింది ఇక్కడ పైన. ఇట్లా పెడితే తొందరగా మనకు రూట్స్ వచ్చేస్తాయి. టమాటాలు నేను తెంపేసుకుంటానండి, ఎందుకంటే మనకు 50 రూపీస్ కేజీ ఉంది కదా టమాటా. ఇక్కడ నుంచి తీసుకోవద్దాం మనం, అక్క వాళ్ళు లేరు కాబట్టి. ఇంకా ఇక్కడైతే బ్రింజాల్స్ ఉన్నాయి మనకు ఈరోజు ఫ్రీ హార్వెస్ట్ అంతా ఫ్రీ మనకు. ఇక్కడ చూడండి కనిపిస్తుందా? ఇవన్నీ అక్క వాళ్ళు వచ్చేసరికి ముదిరిపోతాయి ఈ వంకాయలు, మనం తెంపేసేద్దాం, ఓకేనా? మేము జస్ట్ ఊరికే ఉన్నారని వచ్చినాము, కాకపోతే అక్క వాళ్ళు లేరు కాబట్టి మనం ఏం చేద్దామంటే ఈ వంకాయలను మనం దింపేసేసుకుందాం. ఏమేం కావాలన్నా అన్ని మొక్కలు తీసుకొని వెళ్ళిపోదాం మన టెర్రస్కి. ఓకే చూడండి, ఇంకా ఇక్కడ బెండ చెట్లు ఉన్నాయి. బెండ ఫుల్ అవుతున్నాయి చూడండి. అబ్బా ఎంత బాగుందో ఈ ఫ్లవర్ అయితే. నేనైతే మన టెర్రస్ పైన అయితే ఇది లేదండి ప్రజెంట్. అసలు ఎంత బాగుంది చూడండి ఈ ఫ్లవర్ చూడండి అసలు. వావ్ భలే ఉంది ఇది చూడు, అసలు ఎక్సలెంట్ కదా. పిందెలు ఫుల్ అయినాయి దానికి. దీనికైతే బెండకాయలు అయినాయి కానీ తెంపడానికి రావట్లేదు. చాక్ లాంటిది అయితే బాగానే వాళ్ళు లేరు కాబట్టి మనకు ఇవి ఎట్లా కట్ చేయాలనో ఏమో కట్ చేస్తానండి. ఒక 3 బెండకాయలు అయితే అయినాయి, అవి తెంపేసుకుందాం మనం. అక్క వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది, అవి ముదిరిపోతాయి వచ్చేసరికి, కాబట్టి మనం వీటిని తెంపేసుకుందాం. ఓకే, ఇదైతే చూడండి ముల్లంకాయ అండి. అసలు ఫుల్ ముళ్ళులు ఉన్నాయి దీనికి. ఒక చెట్టు అయితే తీసుకోదాం మన టెర్రస్కి. మన దగ్గర నార్మల్ బ్లాక్ అండ్ వైట్ వంకాయలు ఉన్నాయి కానీ ముల్లంకాయ లేదు. ఇది చూడండి ముల్లంకాయ కనిపిస్తుందా? ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. పిందెలు అవుతున్నాయి ఇంకా ఫుల్. ప్రతి ఒక్క టబ్బుకి అక్క అయితే ఇట్లా పెట్టుకుంది, ఎందుకంటే దానికి కావాల్సిన పోషకాలు దీంట్లో నుంచి అందుతాయి అన్నమాట మొక్కకి. ఫుల్ వర్షం అయితే పడింది నైటు. ఇవి పెద్దగా వంకాయలు అయితే నేనైతే తెంపేసుకుంటున్నానండి, వాళ్ళు వచ్చేసరికి ఇవి ముదిరిపోతాయి కాబట్టి. ఓకే, ఇది కూడా తెంపేద్దాం. కానీ నాకైతే ఇది మాత్రం కావాలి, ఈ ముల్లంకాయ చెట్టు కావాలి, ఇంకొకటి దొండ చెట్టు కూడా కావాలి. ఒకసారి చూడండి తెంపుకున్నాం. ఓకే, ఓకేనా?
వద్దులేండి. అయితే మనం ముల్లంకాయ చెట్టు తీసుకోవదాం ఇక్కడ నుంచి ఒకటి, ఇంకా దొండ చెట్టు ఒకటి తీసుకోదాం, గోరువుల చెట్టు ఒకటి, ప్లస్ గడ్డి గులాబీ తీసుకొని పోదాము, మన టెర్రస్లో పెట్టుకుందాం తీసుకుపోయి. ఓకేనా? ఓకే, ఇదన్నమాట అక్క వాళ్ళది టెర్రస్ గార్డెన్. పక్కింట్లో కూడా గార్డెన్ ఉందండి, అక్కడ చూడండి ఒకసారి, ఫుల్ ఉంది అక్కడ కూడా. Please subscribe my channel. ఒక 2 మొక్కలు మీరు కూడా నాటుకోండి. హ్యాపీనెస్ అనేది అలాగుంటుంది మనకు. మీకు చెప్పినా కదా ముందు చాలాసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అసలు పువ్వులు టమాటాలు ఇవన్నీ చూస్తుంటే ఎంత అద్భుతంగా అనిపిస్తుంది. నాకైతే ఫుల్ కడుపు నిండిపోయింది తినకుండా, అంత హ్యాపీగా ఉంది. అసలు ఏం చూడండి, అసలు ఏం అద్భుతం ఇది. ఓకేనా? ఇంకొకటి చూపించలేదండి మీకు ఇక్కడ. ఇన్ని రకాల మొక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి. ఇది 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 అద్భుతం అనమాట అసలైంది. ఇది శంకు పూల చెట్టు, 5 లేయర్స్ వైట్ అనమాట. వైట్ ఇది ఇక్కడ ఉంది, అక్కడ 2 ఉన్నాయి. వస్తున్నా. స్నేక్ ప్లాంట్, ఇది చామంతి, ఇది మర్మము, ఇది మల్లె. చూడండి వర్షం పడింది కాబట్టి ఇవి ఎండిపోయింది. మల్లె, కనకాంబరం ఉంది ఇక్కడ. ప్లస్ ఇక్కడ ఇది పింక్ రెడ్ మందారం చెట్టు ఉంది. ప్లస్ ఇక్కడ ఉంది చూడండి పింక్ మందారం, రెక్క మందారం ఇది. చామంతి ఇక్కడ ఉంది. ఇంకా ఇది జీ పూలు అంటారు, జీ మల్లె, డిఫరెంట్ టైపు మల్లె ఇది. ఇది వైట్ మందారం ఇక్కడ చూడండి, వైట్ మందారం మన దగ్గర లేదు కాబట్టి మనం ఇది కూడా తీసుకోదాం ఒకటి. ఇక్కడ ఉంది, పక్కన ఉంది కాబట్టి అది తీసుకొని తీసుకోదాం మనం. ఓకే, ఇది మల్లె, కనకాంబరం పువ్వులు అయినాయి, వర్షానికి ఎండిపోయింది. ఇదేదో డిజైన్ చెట్లు ఉంటాయి కదా, ఇది అనమాట. ఇది అనమాట అక్క వాళ్ళ garden. Okay, please subscribe my channel. Thank you for watching. మీరు కూడా 2 మొక్కలు నాటుకోండి, నాకైతే ఫుల్ హ్యాపీ ఉంది. మేమైతే శంకర్పల్లిలో ఉన్నామండి ప్రజెంట్ అయితే. మా ఇల్లు కాదు చూడండి, ఇక్కడైతే అక్క వాళ్ళ ఇల్లు ఇది, ఇక్కడ చూడండి. ఓకే, ఇంకా కింద కూడా ఉన్నాయన్నమాట ఇంటి ముందు మొక్కలు. ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి నేను చూపించట్లేదు. ఓకే ఓకే, బాయ్ అండి. See you next video.